హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక కమర్షియల్ అండ్ అదేవిధంగా 3 సైడ్ రోడ్లు ఉన్నటువంటి ప్లాట్ని తీసుకురావడం జరిగిందండి. ఇది డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ చేసుకునేటువంటి ప్లేస్. ఇది మీరు చూసారు కదా, దీని ఆపోజిటే ఉంటుంది ఎగ్జాక్ట్గా. ఇది మెయిన్ ఎంట్రన్స్ వెంచర్లోకి. ఇది దాదాపుగా 20 ఎకర్స్ ఉంటుంది ఇది వెంచర్. ఈ వెంచర్లోనే మనకు మెయిన్ ఎంట్రన్స్లోనే ఇక్కడ ఉంటుంది ప్లాటు. ఇది ప్లాటు. ఇది దాదాపుగా 470 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఇది east, west, south. ఇది డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది DTCP final approved. దీన్ని రేట్ వచ్చేసి చెప్తున్నారండి 7000 అట్లా చెప్తున్నారు ఫైనల్. అది ఇది డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చండి. ఇది ఇక్కడ నుంచి 100 ఫీట్ మనకు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఇది Orr నుంచి మనకు ఎగ్జిట్ నెంబర్ 15 నుంచి Orr నుంచి డైరెక్ట్గా Orr నుంచి మనకు ఇక్కడికి ఒక 8 మినిట్స్లో రావచ్చు. అండ్ మహేశ్వరం నుంచి కూడా రావచ్చు. మంచి డెవలప్ ఉన్నటువంటి ఏరియా అని చెప్పొచ్చు. దీని పక్కకి క్రికెట్ గ్రౌండ్ అవన్నీ కూడా ఉన్నాయి, రిసార్ట్స్ ఉన్నాయి. ఈ చుట్టుపక్కల అన్ని HMDA ventures ఉన్నాయండి. ఇది సార్, ఇది మెయింటెనెన్స్ ఉంటుంది. Thank you.